Welcome to G3 Media. Kompally ప్రాంతంలో సితారే గోల్డ్ అండ్ డైమండ్స్ రెండవ premium jewellery retail store showroom ఈ రోజు ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమానికి హీరోయిన్ నిధి అగర్వాల్, కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే కేపీ వివేకానంద గౌడ్ ప్రత్యేక అతిథులుగా హాజరై రిబ్బన్ కట్ చేసి షోరూంను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో మేడ్చల్ అర్బన్ జిల్లా బీజేపీ కార్యదర్శి భరత్ సింహారెడ్డి పాల్గొని నిర్వాహకులకు అభినందనలు తెలిపారు. షోరూం మేనేజర్ మాట్లాడుతూ కొంపల్లిలో కొత్త బ్రాంచ్ ప్రారంభించడం సంస్థకు గర్వకారణమని పేర్కొన్నారు. ప్రస్తుతం సితారే గోల్డ్ అండ్ డైమండ్స్ చందానగర్, కొంపల్లి బ్రాంచ్లను విజయవంతంగా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. షోరూం ప్రారంభోత్సవాన్ని పురస్కరించుకుని ప్రత్యేక ఆఫర్లు ప్రకటించారు.
A big round of applause, all of you. Put your hands together, ladies and gentlemen. అందరూ కూడా గట్టిగా చప్పట్లు. సో ఈరోజు సితారే గోల్డ్ అండ్ డైమండ్ inauguration కి విచ్చేసినటువంటి కుత్బుల్లాపూర్ ఎమ్మెల్యే వివేకానంద్ గౌడ్ గారికి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. Thank you, sir. Thank you so much for gracing our
మొదటి షోరూమ్ మనం చందానగర్లో ఓపెన్ చేశాము. ఓపెన్ చేసిన 3 నెలల్లోనే ఇంకో షోరూమ్ ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. కస్టమర్ ఆదరణ అదంతా చాలా బాగుంది. అంతేకాకుండా మన ఇక్కడ కొంపల్లిలో కస్టమర్స్ చాలా మంచి ఆదరణ పొందుతామని కోరుకుంటున్నాను. Thank you.
Sitare diamonds and jewellery స్టోర్ని ఈరోజు ప్రారంభించుకోవడం జరిగింది. ఈ యొక్క ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాల్పంచుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క స్టోర్ మంచి నాణ్యమైన బంగారాన్ని, అంటే లేడీస్కి ఎంతో ఇష్టమైనటువంటి బంగారాన్ని, డైమండ్స్ అన్నింటినీ కూడా వారికి నాణ్యమైన బంగారాన్ని ఇస్తూ, నాణ్యమైన డైమండ్ క్వాలిటీ ఇస్తూ, వారికి ఇష్టమైన డిజైన్స్లో ఇచ్చినప్పుడు తప్పకుండా ఇలాంటి స్టోర్స్ని వారు డెఫినెట్గా ఎంకరేజ్ చేస్తారని చెప్పి నేను మనస్ఫూర్తిగా భావిస్తున్నాను. కాబట్టి స్టోర్ యాజమాన్యాన్ని ప్రజలందరికీ అందుబాటులో ఉండే విధంగా ఈ యొక్క డిజైన్స్ కానివ్వండి, వారు చేసేటువంటి క్వాలిటీ కానివ్వండి, వారికి అందరికీ అందుబాటులో ఉండి వారికి నచ్చే విధంగా ఈ యొక్క ప్రోడక్ట్స్ ఉండాలని వారికి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, స్టోర్ యాజమాన్యానికి మనస్ఫూర్తిగా అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేస్తూ, మనస్ఫూర్తిగా ఆ భగవంతుని యొక్క ఆశీస్సులతోని మరెన్నో స్టోర్లు మరి వీరందరూ కూడా ఓపెన్ చేయాలని చెప్పి మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ సెలవు.
సార్, అన్ని వర్గాల ప్రజలు కొనగలుగుతారు ఈ రేట్లతోటి?
డెఫినెట్గా, అంటే అన్ని క్వాలిటీ, అంటే ఏ రేంజ్కి ఆ రేంజ్ అన్నట్టు, అంటే డబ్బులని కాదు కానీ ఎంత డబ్బుకు అంత గోల్డ్ అనేది ఉన్నది కాబట్టి డెఫినెట్గా అందరు కొనుక్కునే విధంగా ఒక ప్రైస్ స్ట్రక్చర్ కానీ, అంటే ప్రైస్ అనేది ఫిక్స్ ఉంటుంది కాబట్టి మంచి క్వాలిటీ గోల్డ్ కానివ్వండి, లేదంటే క్వాలిటీ ప్రోడక్ట్స్ వాళ్ళు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
సార్, లేడీస్కి అంటున్నారు.